బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం సోమవారం నాటికి తుఫానుగా మారే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం అధికారి నాగభూషణ్ తెలిపారు. దీని ప్రభావంతో ఏపీలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. మెంథాగా పిలువబడే ఈ తుఫాన్ను కాకినాడ తీరంలో 28వ తేదీన సాయంత్రం తీరం దాటుతుందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఈ సమయంలో గంటకు 90 నుండి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని అన్నారు. ఆ తీర ప్రాంత ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు చేరుకోవాలని తెలిపారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తుఫానుగా మారుతున్న క్రమంలో ఏర్పడే వాతావరణ పరిస్థితుల ప్రభావంతో రాబోయే 5 రోజులు రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు.
ఈరోజు ఉదయం 5:30కి ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండంగా మారినది. వాయువు దిశగా కదులుతూ తీవ్ర వాయుగుండంగా రేపు ఉదయానికి ఏర్పడే అవకాశం ఉన్నది. దిశ మార్చుకొని ఉత్తర వాయు దిశగా కదులుతూ మరింత బలపడి తీవ్ర తుఫానుగా 28వ తారీఖు కల్లా ఏర్పడే అవకాశం ఉన్నది. దాదాపుగా కాకినాడ వద్ద తీరాన్ని దాటే అవకాశం ఉన్నది. 28వ తారీఖు రాత్రి కల్లా ఈ యొక్క తుఫాను, తీవ్ర తుఫాను తీరాన్ని దాటే అవకాశం ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. రాబోయే 24 గంటల్లో Andhra Pradesh అంతా ఒకటి రెండు చోట్ల మరియు పలు చోట్ల ఉరుములు మెరుములతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్నది. భారీ నుంచి అతి భారీ మరియు అత్యంత భారీ వర్షాలు బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో పడే అవకాశం ఎక్కువగా ఉన్నది. సముద్రం లోపల సముద్రానికి ఆనుకునే గాలులు గంటకి 35 నుంచి 45 కిలోమీటర్లు, గరిష్టంగా 55 కిలోమీటర్లు కోస్తా తీరం వెంబడి గాలులు వీచే అవకాశం ఉన్నది.